హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ సైటు లో బడ్జెట్లో అండి. ఇంత లో బడ్జెట్లో గుంటూరు కార్పొరేషన్ లిమిట్లో ఇప్పుడున్న మార్కెట్లో ఇటువంటి సైట్లు రావటం అరుదండి. ఇది ఏ కారణం చేత మనకి ఈ లో బడ్జెట్లో వచ్చిందో వీడియోలోనే మెన్షన్ చేస్తాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఈ విధమైన రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైట్ అండి ఇది. ఈ రోడ్డు దాదాపుగా 100 అడుగుల రోడ్డు, 80 నుంచి 100 అడుగుల రోడ్డు అయినటువంటి Palakaluru road main road facing అండి ఇది. చాలా లో బడ్జెట్ ప్రైస్ అండి. దీనికి ఉన్న కారణం చేత మనకి ఈ ప్రైస్ అయితే వస్తుంది. కమర్షియల్గా బ్లాక్ వైజ్గా 2-3 బ్లాక్ల వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్నటువంటి బిల్డర్స్ వారికి అల్టిమేట్గా బెస్ట్ ఆప్షన్ కల సైటు. ఇదే మెజర్మెంట్స్లో దగ్గరలోనే ఇది ఈ సైటు దాటిన తర్వాత మనకి ఒక విద్యా సంస్థ వారు మంచి అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ చేసి వారి యొక్క క్యాంపస్లుగా వినియోగించుకుంటున్నటువంటి కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి వారికి, విద్యా సంస్థ వారికి బిఫోర్గా వచ్చేటువంటి ఈ సైటు ఈ విధంగా నీట్గా గ్రూమ్ చేసినటువంటిదండి సైటు. లొకేషన్ మొత్తం కూడా వెల్ డెవలప్మెంట్ లొకేషను. ఏరియా పరంగా ఇప్పుడు గుంటూరు కార్పొరేషన్ లిమిట్లో మనకి పలకలూరు రోడ్డుకి ఇది వస్తుంది. కొత్తగా వేసినటువంటి వెంచర్లోనే దాదాపుగా 25,000 మార్కెట్ చెప్తున్నారు. దానికి అనుగుణంగా మార్కెట్ జరుగుతుంది. ఇది కేవలం మనకి 20,000 రూపాయలు మాత్రమేనండి గజం. వాళ్ళు చెప్పినటువంటి ప్రైస్ స్ట్రైట్ అవే మెన్షన్ చేశాము. పలకలూరు ఊరు దాటంగానే కనపడేటువంటి left side bar and restaurant అండి వస్తుందండి ఇది. ఆ బార్కి ఆపోజిట్ ఉన్నటువంటి సైటు ఫెన్సింగ్తో ఉంటుంది. దాని తర్వాత సైటు మనకి ఉన్నటువంటి సైటు. ఆ కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి ఈ విధంగా గ్రౌండ్ చేసినటువంటి మొత్తం కూడా ఉన్నటువంటి 32 సెంట్లు అండి. దాదాపుగా 1550 గజాలు, దక్షిణ ఫేసింగు. మెజర్మెంట్స్ వచ్చేసి 60 260 కారణం చేత ఇది కేవలం 20,000 మార్కెట్కే వస్తుంది. ఇదే మెజర్మెంట్స్లో మనం చెప్పినటువంటి మెజర్మెంట్స్లోనే ఈ సైట్ దాటిన తర్వాత ఇదే రోడ్డుకి మాస్టర్ మైండ్ వారు అదిగోండి కనపడేటువంటి క్యాంపస్లు ఇదే మెజర్మెంట్స్లో వారు 2-3 బ్లాక్లు వైజ్గా నిర్మించి వారి యొక్క విద్యా సంస్థలు హాస్టల్గా రన్ అవుతున్నటువంటి మంచి విద్యా సంస్థ అయితే ఉంది దగ్గరలోనే. దానికి బిఫోర్గా ఉన్నటువంటి ఈ సైటు బిల్డర్స్ వారికి మెయిన్ రోడ్ ఫేసింగు అత్యంత తక్కువ ధరలో వస్తుంది కాబట్టి మంచి మార్కెట్ చేసుకోవటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కేవలం 20,000 రూపాయలండి. దీనిలో స్లైలీ లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. వారు ఫైనల్ ప్రైస్ చెప్పారు, మనం దానికి ఏ మాత్రం ఇంక్లూడ్ చేయకుండా సేమ్ వాజ్ మెన్షన్ చేశాము. పలకలూరు ఊరు దాటగానే మనకి లెఫ్ట్ సైడ్ ఈ బార్ అండ్ రెస్టారెంట్ వస్తుంది, దాన్ని దాటగానే ఈ సైట్ ఉంటుంది. దాదాపుగా 80 నుంచి 120 అడుగుల రోడ్డు అండి. ఇప్పుడు విజ్ఞాన కాలేజీ వరకు మంచి మార్కెట్ నడుస్తుంది. మెయిన్ రోడ్ ఫేసింగ్తో విజ్ఞాన కాలేజీ దగ్గర గజం 60 నుంచి 70 వేలు చెప్తున్నారు. అది దాటగానే వచ్చేటువంటి పలకలూరులో రోడ్ ఫేసింగు ఈ విధమైన 60 260 కొలతల కారణం చేత కేవలం 20,000 రూపాయలకే వస్తుంది. Inner ring road, outer ring road, అదేవిధంగా మెయిన్ జంక్షన్ పాయింట్ అయినటువంటి పేరుచెర్ల జంక్షన్ పాయింట్కి కూడా లొకేషన్కి కూడా కేవలం 1 km డిస్టెన్స్లోనే ఉంటుంది. అదేవిధంగా గుంటూరు కార్పొరేషన్ లిమిట్లో మెర్జ్ అయినటువంటి ఈ సైటు మంచి ఫ్యూచర్ అప్రిషియేషన్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu properties Guntur. Thank you very much.